మధ్యప్రాచ్యం నుంచి చమురు దిగుమతులు తగ్గితే భారత్ ముందు అనేక ప్రత్యామ్నాయాలు ఉన్నాయని ఇంధన రంగ నిపుణులు చెప్తున్నారు. రష్యా, బ్రెజిల్ వంటి దేశాల నుంచి ముడి చమురు దిగుమతులు పెంచుకునేందుకు వీలుంటుందని అంటున్నారు. హర్మూజ్ జలసంధి మూసివేస్తారన్న ఆందోళన నడుమ ముడి చమురు ధరలకు రెక్కలొచ్చాయి. ప్రపంచవ్యాప్తంగా స్టాక్ మార్కెట్లు ఒడిదుడుకులకు లోనవుతున్నాయి. అసలు హర్మూజ్ జలసంధి మూసివేస్తారా? ఆ పరిస్థితి తలెత్తితే భారత్ పైన ప్రభావం ఎంత అనే ప్రశ్నలకు విశ్లేషకులు కీలక విషయాలు వెల్లడించారు. ఇంధన రంగ నిపుణులు, పరిశీలకులు చెప్పిన దాని ప్రకారం భారత్ ప్రస్తుతం మధ్యప్రాచ్యం నుంచే కాకుండా రష్యా, యుఎస్, బ్రెజిల్ నుంచి కూడా చమురును దిగుమతి చేసుకుంటోంది. అనుకోని అవాంతరాలు తలెత్తిన సందర్భాల్లో ఈ విదేశాల దిగుమతులతో చమురు లోటును భర్తీ చేసుకునేందుకు ఏర్పాట్లు చేసుకుంది. ప్రస్తుతం ప్రపంచంలో చమురు దిగుబడి వినియోగంలో భారత్ మూడో స్థానంలో ఉంది. భారత్ ఇంధన అవసరాల్లో తొంభై శాతం దిగుమతుల ద్వారానే తీరుతున్నాయి. ఇందులో నలభై శాతం మధ్యప్రాచ్య దేశాల నుంచే అందుతోంది. ఇదంతా హర్మూజ్ జలసంధి మీదుగా భారత్కు చేరుతోంది. దిగుమతి చేసుకునే ఐదు పాయింట్ ఒక్క బిలియన్ బ్యారెళ్ల ముడి చమురును భారత్ స్వదేశీ రిఫైనరీతో పెట్రోల్, డీజిల్గా శుద్ధి చేసి ప్రజలకు పంపిణీ చేస్తోంది. ఇక మధ్యప్రాచ్యంలో దిగుమతులు మొదలైన నేపథ్యంలో భారత్ రష్యా నుంచి చమురు దిగుమతులను పెంచింది. సౌదీ, ఇరాక్ నుంచి వస్తున్న దిగుమతులతో సమానంగా రష్యా నుంచి ముడి చమురును తెప్పించుకుంటోంది. ప్రస్తుతం రోజుకు రెండు పాయింట్ ఒకటి నుంచి రెండు పాయింట్ రెండు బిలియన్ బ్యారెళ్ల రష్యా ముడి చమురు భారత్కు వస్తోంది. మొత్తం చమురు దిగుమతుల్లో ఇది ముప్పై ఐదు శాతం. రష్యా ఉక్రెయిన్ యుద్ధాలు మొదలు కాక మునుపు భారత్ మధ్యప్రాచ్య దేశాల నుంచే చమురును ఎక్కువగా దిగుమతి చేసుకునేది. ఆ తర్వాత దిగుమతుల్లో రష్యా వాటా పెరిగింది. అమెరికా ఆంక్షలు, ఐరోపాలో రష్యా ముడి చమురుకు డిమాండ్ తగ్గడం భారత్కు కలిసొచ్చింది. మార్కెట్లో తక్కువ ధరలకే లభిస్తోన్న రష్యా ముడి చమురు దిగుమతులను భారత్ క్రమంగా పెంచుకుంటోంది. ఒకప్పుడు ఒక శాతానికంటే తక్కువగా ఉన్న రష్యా చమురు దిగుమతులు ప్రస్తుతం దాదాపు నలభై శాతానికి చేరుకున్నాయని ఇంధన రంగ నిపుణులు చెప్తున్నారు. ఇక అమెరికా చమురు దిగుమతులను కూడా భారత్ పెంచుతోంది. నెల వ్యవధిలోనే అమెరికా దిగుమతులు రోజుకు రెండు పాయింట్ ఎనిమిది సున్నా లక్షల బ్యారెళ్ల నుంచి నాలుగు పాయింట్ తొమ్మిది మూడు లక్షల బ్యారెళ్లకు చేరుకున్నాయి. భారత్ సహజ వాయువును ఖతర్ నుంచి అధికంగా దిగుమతి చేసుకుంటోంది. అయితే ఇవి హర్మూజ్ మీదుగా కాకుండా మరో మార్గంలో భారత్కు చేరుతున్నాయి. సహజ వాయువును భారత్కు సరఫరా చేసే ఆస్ట్రేలియా, రష్యా, యుఎస్ కూడా హర్మూజ్ మార్గాన్ని వినియోగించవు. ఇంధన కొరతను తీర్చుకునేందుకు భారత్ తన వద్ద ఉన్న వ్యూహాత్మక చమురు నిల్వలను వాడుకునే అవకాశం కూడా ఉంది. పది రోజుల దిగుమతులతో సహజమైన ఇంధన నిల్వలు ప్రస్తుతం దేశంలో ఉన్నాయి. అలాంటి పరిస్థితి నుంచి గట్టెక్కేందుకు అమెరికా, బ్రెజిల్ వంటి దేశాల నుంచి దిగుమతులు పెంచుకునే అవకాశం కూడా ఉందని ఇంధన రంగ నిపుణులు చెప్తున్నారు.